తెలంగాణ రాష్ట్ర ఆటో డ్రైవర్ల జేఏసీ నాయకులతో రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar, C P I M L A Kunamneni Sambasivarao, M L C Kodandaram చర్చలు జరిపారు. ఆటో డ్రైవర్ల పద్నాలుగు డిమాండ్లలో ఎనిమిది అంగీకరించి ఐదు డిమాండ్లను సీఎంతో చర్చించి తెలుపుతామని మంత్రి చెప్పారని ఆటో జేఏసీ కన్వీనర్ వెంకటేశం తెలిపారు. ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందని చెప్పారు. ఆటో వాలాలకు ఐదు లక్షల బీమా త్వరలో అమలు చేయాలని కోరారు. ఈ నెల ఇరవై నాలుగున తలపెట్టిన ఆటో జేఏసీ సమ్మెను వాయిదా వేస్తామని నేతలు తెలిపారు. ఎమ్మెల్సీ, కార్పొరేటర్ ఎన్నికలకు ముందే తమ డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
క్యాబ్ డ్రైవర్లు ఆదుకోవాలంటే ఒక యాప్ తీసుకురావాలనే నిర్ణయం ఉండే ఆ యాప్ తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేసింది. త్వరలో దాన్ని యాప్ను తీసుకొస్తాయి, డ్రైవర్లందరికీ సంక్షేమానికి కమిషన్ లేకుండా ఉపయోగపడతాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇవాళ డ్రైవర్లు కానీ, క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, రవాణా రంగ కార్మికులు ప్రమాదాల వల్ల నష్టపోతుంటే, చనిపోతుంటే వారికి ఒక ప్రమాద బీమా కావాలి, అదేవిధంగా వెల్ఫేర్ బోర్డు కావాలని చెప్పి మా సంఘాలన్నీ కూడా అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నాయి. దాని ఫలితంగానే ఈరోజు రవాణా మంత్రి గారు మేము త్వరలో రవాణా రంగ కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తారని చెప్పడం జరిగింది. అది ఏ విధంగానంటే రవాణా రంగ కార్మికులు ఏదైతే లారీ కొన్నా, క్యాబ్ కొన్నా, ఆటో కొన్నా ఒక టూ పర్సెంట్ వన్ పర్సెంట్ సెస్ వసూలు చేయాలని చెప్పాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి